నేను గోనె పట్ట
గోనె పట్ట వస్త్రముగా కట్టుకొనినప్పుడు
వస్త్రముగా కట్టుకున్నప్పుడు
వారికి హాస్యాస్పదుడనైతిని.
వారికి హాస్యాస్పదుడనైతిని.
హాస్యాస్పద
ఉపవాసం ఉండే ముందు పూర్వీకులైన వారు ఇలా చేశారని మనం చెప్పుకున్నాం కదా. అయితే ఇక్కడ దావీదు గారు గోనె బట్ట కట్టుకున్నప్పుడు అక్కడ ఉన్న వారు అంతా కూడా ఏం చేస్తారంట? నవ్వుతున్నారు, హాస్యం చేస్తూ ఉన్నారు. మనం కూడా ఇక్కడ జోకులు అయితే నెమ్మది చేత నువ్వు వాక్యం చేస్తే మనం బిగిసిపోతాం. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే కనుక, నేను గోనె పట్ట వస్త్రముగా కట్టుకునేటప్పుడు హాస్యాస్పదుడనైతిని.
గుమ్మములలో హాస్యాస్పదుడనైతిని.
అలాగే నలుగురిలో మన నవ్వుల పాలు కాకుండా ఉండాలంటే కనుక మన క్రియలు సరిగా ఉండాలి. మన క్రియలను మనము సరి చేసుకోవాలి, వాక్యములో సరి చూసుకోవాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి గుమ్మములలో కూర్చుండు వారు ఎవరంట?
కూర్చుండు వారు నన్ను గూర్చి మాట్లాడుకొందురు.
ఎవరంట? గుమ్మములలో కూర్చుండు వారు నన్ను గూర్చి మాట్లాడుకుందరు.
నన్ను గూర్చి మాట్లాడుకొందురు.
ఎక్కడ కూర్చుని మాట్లాడుకున్నారంట?
గుమ్మములలో
మనం కూడా ఎక్కడ కూర్చుకోవాలి చెప్తాం? సొల్లుగోళ్ళు గుమ్మంలో కూర్చుని చెప్తాం. గుమ్మానికి అడ్డంగా కూర్చుని, గడపకి అడ్డంగా కూర్చుని, వాళ్ళు అలాగంటే, వీళ్ళు ఎలాగంటే, వాళ్ళు ఎలాగంటే. కాబట్టి గుమ్మములో కూర్చుండే వారు నన్ను గూర్చి మాట్లాడుకుందరు.
కూర్చుండు వారు నన్ను గూర్చి మాట్లాడుకొందురు మాట్లాడుకొందురు. త్రాగుబోతులు త్రాగుబోతులు నన్ను
అమ్మా, త్రాగుబోతులు. ఎవరంటారు? త్రాగుబోతులు నన్ను గూర్చి ఏం పాడతారంట?
నన్ను గూర్చి పాటలు పాడుదురు.
పాటలు ఎవరు పాడతారు?
పాడుదురు. త్రాగుబోతులు
తాగుబోతులు వాక్యం తెలియదండి, తాగుబోతులు పాటలు తెలియదండి. తెలుసా తెలీదా అమ్మా? తెలుసా తెలీదా? కాబట్టి కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో దేవుడు అంటూ ఉన్నాడు, నీవు ఉపవాసం ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉంటూ ఉన్నావు, ఏ రీతిగా ఉంటూ ఉన్నావు, ఎలా ఉంటూ ఉన్నావు, ఏ రీతిగా ఉంటున్నావు? గుమ్మములో కూర్చుని నిన్ను గురించి మాట్లాడుకునే రీతిలో ఉండాలని విశ్వాస జీవితం.
మాట్లాడుకొందురు.
అలా కాకుండా కీర్తన నూట ఇరవై ఏడు ఐదు అమ్మా గుమ్మం నూట ఇరవై ఏడు ఐదురా, వారితో తన అప్పుల పది నింపుకున్న వాడు ధన్యుడు.
అట్టివారు సిగ్గుపడక సిగ్గుపడక గుమ్మములలో
అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తన విరోధులతో వాదించుదురు. ఎవరు?
అది కావాలా, ఇది కావాలా, నీ ఇష్టం, నాకు ఇదే కావాలా, విరోధులతో వాదించేదే కావాలా. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో మనల్ని గూర్చి ఎదుటి వారు మాట్లాడుకునే రీతిలో మన క్రియలు ఉండకూడదు.
మాట్లాడుకుందరు.
అర్థమవుతుందా మీకు అందరికీ? కాబట్టి గుమ్మములు తమ విరోధులతో వాదించుదురు, వాదించుదురు.
వాదించుదురు.
కాబట్టి అటువంటి పరిస్థితి మనము కల్పించుకోకూడదు. ఎటువంటి పరిస్థితి? గుమ్మములు మన విరోధులు మనల్ని గురించి మాట్లాడుకునే రీతిలో మనము ఉండకూడదు, ఉండకూడదు, ఉండొద్దు అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని ప్రియ సంగమ, దేవుని జనాంగమ, దేవుని సొత్తు, దేవుని ప్రజలారా, మరి మనం ఏ రీతిగా ఉంటూ ఉన్నాము, ఏ రీతిగా ఉండాలి అని దేవుడు ఈ రాత్రికాల సమయంలో మనతో మాట్లాడుతూ ఉన్నాడంటే కనుక, త్రాగుబోతులు నిన్ను గురించి పాటలు పాడుకునే రీతిలో మనం ఉండకూడదు.
పాటలు పాడుదురు.
త్రాగుబోతులు విధులు మనం ఉండకూడదు. త్రాగుబోతులతో సహవాసం చేయకూడదు. ఓకేనమ్మా? తర్వాత యెహోవా
యెహోవా అనుకూల సమయం ఏ అనుకూల సమయమున
అనుకూల సమయము
నేను నిన్ను ప్రార్థించుచున్నాను ప్రార్థించుచున్నాను.
నేను నిన్ను ప్రార్థించుచున్నాను.
దేవా
అమ్మా, దేవుని ఎప్పుడు ప్రార్థిస్తున్నాడా?
దేవా
అనుకూల సమయంలో దేవుని ఏం చేస్తున్నాడా?
ప్రార్థి
ప్రార్థిస్తూ ఉన్నాడంట. అనుకూల సమయం. ఏ సమయము? అనుకూల సమయంలో దేవుని ప్రార్థిస్తూ ఉన్నాడండి. దేవుని ప్రార్థిస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు. కాబట్టి మరి యెషయా గ్రంథం యాభై ఐదు ఆరు, యెషయా గ్రంథం యాభై ఐదు ఆరు, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను.
యెహోవా మీకు దొరుకు కాలమున ఆయనను వెదకుడి. ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి వేడుకొనుడి.
ఓకేనమ్మా? ఇప్పుడు ఇప్పుడు దేవుడు మనకు సమీపముగా ఉన్నాడు. ఉపవాసం అంటే అదే, ఉపవాసం అంటే అదే. దేవునికి మన సమీపముగా ఉన్నాము, దేవుడు మనకు సమీపముగా ఉన్నాడు. అయితే మన మొర, మన ఉపవాసము, మన విజ్ఞాపన దేవుడు ఆలకిస్తున్నాడా లేదా అనేది మనకు మనముగా ఒక్కసారి ఏం చేయాలి? మన హృదయాన్ని ప్రశ్నించుకోవాలి. మన హృదయాన్ని ప్రశ్నించుకోవాలి, పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. దేవుడు మన మనవి వినే రీతిలో మనం ఏం చేయాలి? ఉపవాసం ఉండాలి. ఏముండాలి? ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి దేవునితో సహవాసం చేసే వారంగా మనము ఉండాలని దేవుని యొక్క వాక్యము, లేఖనాలు మనతో మాట్లాడుతున్నది. కాబట్టి కాబట్టి మీకా గ్రంథం ఏడో అధ్యాయం ఏడో వచనం, మీకా గ్రంథం ఏడు ఏడు.
అయినను
అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణ కర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును.
రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కని- కనిపెట్టి యుందును. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును.
నా దేవుడు నువ్వు ఆలకించడండా? ఓకేనమ్మా. దేవుని కొరకు మనం కనిపెట్టుకొని రక్షణ కర్తయగు దేవుని వైపు మన హృదయాన్ని తిప్పినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు.
ఆలకించును.
ఆలకిస్తాడు, ఆలకించడా? కీర్తన అరవై ఐదు రెండు. ప్రార్థన ఆలకించేవాడా సర్వ శరీరులు.
ప్రార్థన ఆలకించువాడా నీ యొద్దకు వచ్చెదరు.
ఓకే, దేవునికి స్తోత్రం. ఎవరు వస్తారంట దేవుడి దగ్గరికి?
సర్వశరీరులు
ఆ, ఆయన ఎటువంటి దేవుడు అంట? ప్రార్థన ఆలకించే దేవుడు, ఆలకించే దేవుడు.
ఆలకించువాడు.